నూతన సంవత్సర శుభాకాంక్షలు సందర్భంగా గ్రాండ్ సేల్ రాజేష్ రెడీమేడ్స్. మా వద్ద అన్ని రకముల gents and ladies jeans, kids wear, nighties, sports tracks, party wear wholesale ధరలకే రీటైల్ అమ్మకం. ప్రతి డ్రెస్ కొనుగోలుపై నలభై నుండి యాభై శాతం డిస్కౌంట్ కలదు. ఇట్లు మీ రాజేష్ టెక్స్టైల్స్ అండ్ రెడీమేడ్స్, బజారు వీధి, నాయుడుపేట. D.C రాజేష్. సంప్రదించవలసిన phone number nine double four zero one six nine zero three one.
సంవత్సరం శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్కారం. మాది రాజేష్ రెడీమేడ్, బజార్ వీధి, నాయుడుపేట అండి. మేము ఐదు సంవత్సరాలు అయింది వ్యాపారం చేస్తా. మేము పెట్టేసి ఐదు సంవత్సరాలు అవుతుంది వ్యాపారం చేస్తా. మా వద్ద నాణ్యమైన గుడ్డ దొర దొరకును. అందరికీ అందుబాటులో ఉంటాము. క్వాలిటీ బాగుంటుంది మా దగ్గర. మేము ఎంఆర్పి మీద ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వబడును. క్వాలిటీ బాగుంటుంది. ఒక ఒకసారి ఇచ్చే ఇచ్చేయండి. మీ నమ్మకం మా మా నమ్మకము.
మా దగ్గర అన్ని రకాల kids wear, dress wear, ladies wear, gents wear, అన్ని అన్ని రకముల డ్రెస్ వేర్స్ ఉంటాయి.
అన్ని రకాల kids wear, ladies wear, gents wear వస్త్రాలు ఉంటాయి, డ్రెస్సులు ఉంటాయి. Forty percent, fifty percent.
Forty percent, fifty percent discount కలదు. నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.